జ్ఞానవాపిలో హిందువుల పూజలు చేసుకోవద్దంటూ వ్యతిరేకంగా వేసిన పిటిషన్ మీద సుప్రీంకోర్టు విచారించింది. అలహాబాద్ కోర్టు ఇచ్చిన ఉత్తర్వుల మీద స్టే ఇవ్వడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. అక్కడ రెండు మతాల వాళ్లు తమ ప్రార్థనలు కొనసాగించాలని సూచించింది. ఇంతకు ముందులాగే ఇప్పుడు కూడా కొనసాగిస్తేనే మంచిదని చెప్పింది. హిందువుల పూజలు జరిగిన తర్వాతనే ముస్లింల ప్రార్థనలు మొదలవుతాయి కనుక అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తే మంచిదని చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. ఫిబ్రవరి ఇరవై ఆరున జ్ఞానవాపిలో హిందువుల పూజలు చేసుకోవచ్చంటూ అలహాబాద్ కోర్టు తీర్పు ఇచ్చింది. దీంతో ముప్పై ఏళ్ల తర్వాత జ్ఞానవాపిలో సీలు వేసి ఉన్న భూగర్భ గృహంలో స్థానిక పూజారి కుటుంబం పూజలు నిర్వహించింది. అప్పటి నుంచి కాశీ విశ్వనాథ్ ట్రస్ట్ అక్కడ పూజలు చేస్తుంది. హిందువుల రోజు నేలమాలిగలో ఉన్న ఆలయానికి చేరుకొని పూజలు నిర్వహిస్తున్నారు. అప్పుడే అలహాబాద్ కోర్టు ఇచ్చిన తీర్పును సవాలు చేస్తూ మసీదు కమిటీ సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. రాజకీయ ప్రయోజనాల కోసం గుడి పూజలు అంటున్నారని పిటిషన్లో పేర్కొంది. అంతకుముందు జ్ఞానవాపి అంజుమన్ మసీదు జిల్లా కోర్టు తీర్పును సవాలు చేస్తూ అలహాబాద్ కోర్టును ఆశ్రయించింది. దానిని హైకోర్టు తిరస్కరిస్తూ పూజలు చేయడానికి అనుమతిచ్చింది. అప్పుడు ఈ తీర్పునే సుప్రీంకోర్టులో సవాల్ చేసింది అంజుమన్ మసీదు కమిటీ. దీని మీద సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి D Y Chandrachud, justice J B Pardiwala, Manoj మిశ్రాలతో కూడిన ధర్మాసనం విచారించింది.